అందరికీ నమస్కారం అండి. machilipatnam ప్రభుత్వ ఆసుపత్రి పైన దాదాపుగా తరాలు మారినా, యుగాలు మారినా, ఎమ్మెల్యేలు మారినా, అట్లాగే గొప్పలు చెప్పుకునే పేరు నాని గారు పదిహేను సంవత్సరాల కాలంలో పనిచేసిన, అట్లాగే రవీంద్ర గారు కూడా ఏడో సంవత్సరం కొనసాగుతున్న గవర్నమెంట్ హాస్పిటల్ పైన రోజు రోజుకు ప్రశ్నలు పడతానే ఉన్నాయి. సమస్యల గురించి వాట్సాప్లు చేస్తూనే ఉన్నారు. రకరకాల ఫిర్యాదులు నాకు వస్తూ ఉన్నాయి. అసలు దీనిపైన కట్టడి చేయాల్సిన అవసరం అయితే కనుక ఉంది. ఈరోజు కృష్ణా జిల్లా నలుమూలల నుంచి కూడా రోగులు వచ్చేది అస్వస్థకు గురయ్యి వాళ్ళ దగ్గర డబ్బులు లేక ప్రభుత్వ ఆసుపత్రికి వస్తారు. అలాంటి ప్రభుత్వ ఆసుపత్రిలో నేనైతే ఒకటి ఏకీభవిస్తాను. ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే సుమారు మనకి లక్షల లక్షలు అవుతూ ఉంటాయి. ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్ళినప్పుడు క్లీన్ చేసే వాళ్ళకు, లేదంటే కనుక అక్కడ శానిటైజేషన్ వర్క్ చేసే వాళ్ళకు ఒక యాభై వంద ఒక రెండు వందల వరకు కూడా మనం ఉన్న రోజులు బట్టి ఇవ్వడంలో తప్పేం లేదని నేను భావిస్తున్నాను. కానీ కొంతమంది కేటుగాళ్ళు గత వైఎస్ఆర్సీపీ టైంలో, మళ్ళీ ఈ టైంలో స్కానింగ్ల దగ్గర, ఎక్స్రేల దగ్గర, కొన్ని ఆపరేషన్ థియేటర్లో వేలకు వేలు కట్టించుకుంటున్నారని చెప్పి ఫిర్యాదులు నాకు వచ్చినాయి. నేను వచ్చింది కూడా రికార్డెడ్గానే మాట్లాడుతున్నాను ఇది కూడా. లేదంటే కనుక దీనిపైన నేను మాట్లాడిన మాటలపైన స్టేట్మెంట్ తీసుకుని కేసు కట్టేసుకోవచ్చు, ప్రభుత్వ ఆసుపత్రి కూడా కేసుకెళ్ళవచ్చు. ఒకవేళ బహిరంగ చర్చ చర్చకు సిద్ధం అంటే కనుక సూపరింటెండెంట్ గారు మొత్తం అందరూ కూడా సిద్ధం అంటే సిద్ధం. కానీ మీకు తెలిసి జరుగుతుందా, తెలియకుండా జరుగుతుందా? ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎన్ని కెమెరాస్ ఉన్నాయి? ఆ తర్వాత నాకు డైరెక్ట్గా ఒక మెసేజ్ వచ్చింది, నేను ఒక నెల రోజుల క్రితం కూడా చెప్పా. ఏంటంటే సెక్యూరిటీ గార్డ్స్ ఎవరైతే ఉన్నారో రాత్రిపూట్ల ఆడపిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు అనేది ఒక ఆరోపణ మాత్రమే వచ్చింది, దానికి సాక్ష్యాధారాలు లేవు. కానీ ఈరోజు నేను అడుగుతున్నా, ప్రతి చోట సీసీ క్యామ్ ఉండాలి, గవర్నమెంట్ హాస్పిటల్ బయట లైట్స్ కంపల్సరీ వేయాలి. ఈ రోజున మనం పండగలు వచ్చినప్పుడు అక్కడి నుంచి ఇక్కడ లైటింగ్ పెడితే దాదాపు బిల్స్ వచ్చి మనకి ఆ కరెంటు బిల్ ఎంత వస్తుంది అంటే మున్సిపాలిటీకి లక్ష రూపాయల పైన వస్తుంది. అలాంటిది ఒక ప్రభుత్వ ఆసుపత్రికి బయట స్ట్రీట్ లైట్లు లేవు అంటే అసలు అది ఎంత అవమానం, ఎంత ఘోరం అనేది ఒకసారి ఆలోచించుకోవాలి కొల్లు రవీంద్ర గారు. దీనిపైన మీరు వెంటనే సరిదిద్దుకోవాలి. అంతేకాకుండా machilipatnam గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. మీకైతే కనుక నేను ఒకటి చెప్తున్నాను, ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ ఆసుపత్రి పైన ఏదైనా కానీ అంటే నాకు సాక్ష్యాధారాలతో పంపిస్తే ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకుందాం. మనం ఎమ్మెల్యే కాకపోవచ్చు, లేదంటే కనుక కొంతమంది ఆరోపిస్తున్నట్టు మనకి ఏ పదవులు లేకపోవచ్చు, లేకపోయినా నేను స్టేట్ లెవెల్లో పోరాడాల్సిన చంద్రబాబు దగ్గరికి వెళ్ళి నేను స్వయంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్పి నేను కోరుతాను. నేను ప్రభుత్వ అధికారులకు అండగా ఉంటాను, కానీ పేద ప్రజలకు జోలికి వస్తే మాత్రం ఏ అధికారైనా నాకు ఒకటేనని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ప్రభుత్వ ఆసుపత్రి పైన ఫిర్యాదులు ఏమైనా ఉంటే కనుక తెలియజేయండి. ప్రతిదీ కూడా హాస్పిటల్ పైన క్షుణ్ణంగా తెలుసుకుంటున్నాను. ఇంకా ఏమేమి స్కానింగ్లు రావాలి, ఇంకా ఏమేమి ఎక్విప్మెంట్స్ రావాలనేది కూడా నేను కనుక్కుంటున్నాను. దానిపైన కూడా ప్రభుత్వానికి మన పార్టీ తరఫున నేను కూడా లెటర్ పెడతాను, దీనిపైన పోరాడతానని కూడా తెలియజేస్తున్నా. ఎవరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. కృష్ణా జిల్లాలో ప్రతి ఒక్కరు నా నంబర్ నోట్ చేసుకోండి. ఏ ఫిర్యాదు ఉన్నా నాకు ఫోన్ చేయండి. Thank you.